నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం కేసనకుర్రు పాలెం గ్రామానికి చెందిన శ్రీ చిలువూరి భరత్ వర్మ గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు ఉన్నత విద్యను అభ్యసించినప్పటికీ వ్యవసాయం పైన మక్కువతో గత 12 సంవత్సరాలుగా కొబ్బరి పంటను సాగు చేయడంతో పాటు కృషివల కొబ్బరి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ ద్వారా కొబ్బరి పీచు నుంచి విలువ ఆధారిత ఉత్పత్తులను తయారు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. కోకోపీట్ ద్వారా కలిగే ప్రయోజనాల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలండి.
నమస్కారం అండి.
ఈ కోకోపీట్ని సాధారణంగా ఎక్కువగా ఎవరు వాడుతున్నారండి?
ఈ మధ్యకాలంలో కోకోపీట్ వాడేవారి యొక్క సంఖ్య విపరీతంగా పెరిగింది. ముఖ్యంగా నర్సరీల వాళ్ళు ఇది చాలా తేలికగా తక్కువ రేట్లో మరియు నీటిని ఒడిసిపట్టి ఉండే సామర్థ్యం ఎక్కువ ఉండడంతో నర్సరీ వాళ్ళు దీన్ని బాగా వాడడం ప్రారంభించారు. రవాణాకి కానీ లేదంటే ఎక్స్పోర్ట్ చేయడం విషయంలో ఏరోప్లేన్లో దీన్ని ఇతర దేశాలకి మట్టిని విత్తనాన్ని మనం చేయలేము కాబట్టి, చేసే అవకాశం ఉండదు కాబట్టి కోకోపీట్నే మట్టి ప్లేస్లో కోకోపీట్ని వాడి ఆ మొలకెత్తించిన మొక్కల్ని, అదేవిధంగా ఈ మధ్య మనం చూస్తున్నాం అర్బన్ గార్డెనింగ్, మిద్దె తోట, పెరటి తోటల యొక్క పెంపకం పట్టణాల్లో బాగా పెరిగింది. ఇక్కడ కూడా రకరకాల బ్రాండ్లతోటి కేజీలు, అర కేజీలు, 2 కేజీలు కూడా కోకోపీట్ని సిటీల్లో కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. సో అలా రకరకాలుగా వాడుతూ ఉన్నారు.
నర్సరీలకే కాకుండా రైతు స్థాయిలో కోకోపీట్ని వాడుకోవటం వల్ల రైతులకు ఏ విధమైనటువంటి ఉపయోగాలు ఉంటాయండి?
రైతులకి ముఖ్యంగా వాళ్ళ పంటకి కావాల్సిన ఎరువులు ఏదైతే ఎక్కువ శాతం మంది రసాయనిక ఎరువులు వాడుతున్నారో దాని స్థానంలో మనం తక్కువ ఖర్చుతో ఎక్కువ మొత్తంలో సేంద్రియ ఎరువు ఇవ్వడానికి ఈ కొబ్బరి పొట్టు చాలా ఎంతో దోహదం చేస్తుంది. ఇది ఎలాగంటే ఉదాహరణకి ఇప్పుడు మనకు వరి ఎక్కువ, అంటే వరి పంట ఎక్కువ ఉంది, దాని నుంచి వచ్చే అగ్రికల్చరల్ వేస్ట్ అంటే వరి కోసిన తర్వాత మెషిన్ చాలా మంది చేలల్లో వదిలేస్తారు, లేకపోతే దాన్ని తగలబెట్టేస్తున్నారు. దాన్ని కనుక మనం సేకరించుకొని, ఇప్పుడు అది సేకరించడానికి కూడా చాలా రకాల మిషన్లు వచ్చినాయి. సో అది సేకరించుకున్న అగ్రికల్చరల్ వేస్ట్ ని మనం ఈ కొబ్బరి పొట్టును కూడా దానిలో కలిపి బయో ఫెర్టిలైజర్స్ ద్వారా అజిటోబ్యాక్టర్, ఫాస్ఫోబ్యాక్టర్, అలాగే ట్రైకోడర్మా విరిడి ఇటువంటి ఉన్న ఈ బ్యాక్టీరియాస్ ద్వారా దాన్ని వీలైనంత తొందరగా మనం డికంపోజ్ చేసుకొని మళ్ళీ అదే పంటకి మనం ఎరువుగా వాడుకుంటే ఎక్కువ దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఎప్పటి నుంచో వింటున్నాం, ఏదైతే పంట మనం పండిస్తున్నామో పంట నుంచి వచ్చిన వ్యర్థాన్నే మనం మళ్ళీ ఎరువుగా తయారు చేసుకుంటే అది ఆ పంటకు మరింత ఎక్కువగా బయట నుంచి వచ్చే వస్తువుల కన్నా ఇది మరింత ఉపయోగపడుతుందని మనం చాలా కాలం నుంచి వింటున్నాం. కాబట్టి ఆ విధంగా చేసుకోవడానికి కోకోపీట్ ఎంతో దోహదపడుతుంది. అదేవిధంగా చాలా ఈ కూరగాయల మొక్కలు అవి మనం మల్చింగ్ షీట్ని వాడడం చాలా ఎక్కువ అయింది. ఈ మల్చింగ్ షీట్ వేసినప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత ఆ పంట అయిపోయిన తర్వాత దాన్ని మనం తీయడానికి అందులో పెలుసులు పెలుసులుగా అవి మట్టిలో ఉండిపోయి కొంతకాలం తర్వాత మన వేరు వ్యవస్థ లోపలికి వెళ్ళడానికి ఈ మల్చింగ్ షీట్ ఏదైతే ఉండిపోయిందో ఈ ప్లాస్టిక్ షీట్ చాలా ఇబ్బందిగా మారుతుంది. రైతుకు అనుకున్న స్థాయిలో ఆ వేర్లు మట్టిలోకి చొచ్చుపోక దిగుబడులు తగ్గే అవకాశం ఉంటుంది. అదే ఈ కొబ్బరి పొట్టుని కనుక మనం అందుబాటులో అగ్రికల్చర్ వ్యర్థాలను పరిచి దాని మీద కనుక కోకోపీట్ ని వేస్తే అటు మల్చింగ్ కానీ ఉపయోగపడుతుంది, నీటిని నిలవ పెట్టుకోవచ్చు. అంటే మనం డ్రిప్ ఇరిగేషన్ లో వారానికి 2-3 సార్లు ఇచ్చే తడి ఏదైతే ఉందో కూరగాయల తోటలకి ఈ కొబ్బరి పొట్టుని పరిచి ఉంచడం వల్ల అది వారానికి 1-2 సార్లు తగ్గే అవకాశం ఉంది. వేర్లకు అనుకూలమైన వాతావరణాన్ని అక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. అది కూడా ఆ అగ్రికల్చర్ వ్యర్థాన్ని తొందరగా డీకంపోజ్ చేసి మనం మట్టిలో కలిసేలా చేసి ఆయిల్ తొందరగా ఫర్టిలైజ్ అవడానికి అవకాశం ఉంటుందండి.
ఇప్పుడు కోకోపీట్ని మల్చింగ్లా వాడితే కలుపు సమస్య అనేది ఉండదా అండి?
జనరల్గా కోకోపీట్లో ఏదన్నా విత్తనాలు వేసినా మనకు మొలిచేస్తాయి. కాకపోతే మనం ఏదైతే అగ్రికల్చర్ వేస్ట్ మనం కనుక ఆ పంట మీద వేసి దానిపైన వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ అగ్రికల్చర్ వేస్ట్లోంచి కింద హీట్ ఏదైతే ఉంటుందో అది మొక్కని రానివ్వదు. తర్వాత మనం వర్షం పడినా వాటర్ ఇచ్చినా సరే ఎక్కువ సమయం తేమ అక్కడ మెయింటైన్ చేయడానికి ఆ వేరుకు వ్యవస్థ కావాల్సిన వాతావరణాన్ని, ముఖ్యంగా కార్బన్ నైట్రోజన్ రేషియో మొక్కకి ఏ స్థాయిలో కావాలో ఆ స్థాయిలో అది మెయింటైన్ చేయడానికి కోకోపీట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సూర్యరశ్మి కూడా నేరుగా మట్టికి తగలడానికి అవకాశం ఉండదు కాబట్టి కలుపు తొందరగా రాకుండా అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం దాన్ని కలియ దున్నినా కూడా అది తొందరగా డీకంపోజ్ అయిపోయి మట్టిలో కలిసిపోతుంది కాబట్టి మల్చింగ్ కంటే కూడా ఈ కోకోపీట్ రైతుకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
కొబ్బరి పొట్టు వల్ల కలిగే ఉపయోగాల గురించి, రైతు స్థాయిలో కలిగే ప్రయోజనాల గురించి చాలా చక్కగా రైతు సోదరులకు వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.